Hi friends, welcome to Adwithas Recipes. నా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను ఎంతో రుచికరమైన, ఎంతో ఆరోగ్యకరమైన Kothimeera పచ్చడిని నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇది మీ అందరికీ తెలిసినప్పటికీ కూడా ఒకసారి నేను ఏ విధంగా చేస్తానో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కడాయి తీసుకుని అందులో మూడు స్పూన్లు నూనె వేసుకుని, ఆ తర్వాత నూనె కాగిన తర్వాత అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని అవి కొంచెం దోరగా వేగనివ్వాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత అందులో ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకోవాలి. ఈ రెండు కొంచెం దూరంగా వేగిన తర్వాత ఇందులో అర స్పూను జీలకర్ర వేసుకుని వేపుకోవాలి. ఈ మూడు వేగాయి అనుకున్న తర్వాత ఇందులోనే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, మూడు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఇందులో మూడు పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలాగొస్తే వేగినట్టేనండి. ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదే నూనెలో రెండు మీడియం సైజు టమాటాని చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అందులోనే చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవచ్చు. ఇవి వేగడం కోసం ముందుగానే కొంచెం మనం ఉప్పుని వేసుకోవాలండి. ఈ టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత అందులో మనం సన్నగా తరిగిన Kothimeera ని వేసుకోవాలండి. నేను ఇందులోకి మూడు కట్టల Kothimeera వేసుకున్నాను. ఇవన్నీ సన్నని సెగ మీద నెమ్మదిగా వేగాలండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు ఇవి బాగా వేగాలి. ఇవి దగ్గరికి వచ్చేసిందంటే ఇది బాగా వేగినట్టే. ఇప్పుడు మనం దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయిలో మూడు స్పూన్లు నూనె వేసుకొని అందులోనే ఒక స్పూను మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూను మూడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆ తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని పోపు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బిన ఈ Kothimeera పచ్చడిలోకి మనం వేయించిన పోపు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇది అన్నంలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి ఎంతో బాగుంటుంది. మీరు కూడా చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.